హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు నేను pattikonda సంతలోనే ఉన్నాను. ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇవి జాతి కోర్లు ఎద్దులు ఫ్రెండ్స్. ఇవి ఎరకుల సంబంధం ఎద్దులు. ఇవి మామూలుగా ఈ ఎద్దుల రేట్ ఎంత, అసలు ఆ రైతు ఎక్కడి నుంచి ఎద్దులు తెచ్చాడో పూర్తి వివరాలు రైతు ద్వారానే తెలుసుకుందాము. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఎద్దులను ముందు భాగం మరియు వెనుక భాగం పూర్తిగా చూడండి. ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. మొత్తం కూడా ఆ రెండు ఎద్దులు కూడా చాలా ఈక్వల్ గా ఉన్నాయి, సరి సమానంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి భేదం లేదు. చూడండి, బ్లాక్ కలర్ లో ఉన్నాయి, కొద్ది కొద్దిగా తెలుపు రంగు మచ్చలు కూడా ఉన్నాయి. రెండు డబుల్ యాక్సీ అన్నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి అద్దు ఎద్దులైతే. ఇవి ఎరకల జాతి సంబంధం అంటే ఇవి జాతి కూరలు అని కూడా అంటుంటారు. మరి సో చూద్దాము, రైతు రైతు నోటి ద్వారే దీని యొక్క ధర ఎంత, ఈ జత ఎంత అనేది తెలుసుకుందాము. రైతే చెప్తాడు, యా ఊరు నుంచి తెచ్చారనేది మొత్తం కూడా చెప్తారు. మీరు చివరి వరకు అయితే చూడండి. ఎవరన్నా
తంగడదాన తంగడదాన తంగడదాన
అన్నా తాంగిడతాను. ఎంతన్నా రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఒకటి ముప్పై ఐదు. సెల్ నెంబర్ చెప్పన్నా?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు. సో ఫ్రెండ్స్, మీకు నంబర్ అయితే వినిపించింది కదా, నంబర్ని నోట్ చేసి పెట్టుకోండి, మీకు ఎప్పటికన్నా హెల్ప్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఈ ఎద్దుల గురించి మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా నంబర్ని ఫోన్ చేసి మీరు రైతుకు రైతుతో మాట్లాడి ఆ ఎద్దులు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నాయి అని మీరు తెలుసుకోవచ్చు, ఒకవేళ మీకు ఈ ఎద్దులు కావాలనుకుంటే. ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. ఈ ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే మరి జాతి కోర్లు ఎద్దులు. ఇంకా ముందుకెళ్ళి మరిన్ని వేరే ఎద్దుల గురించి చూద్దాము. ఈ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దులు పూర్తిగా తెలుపు రంగులో ఉన్నాయి. ఇవి మరి కొద్దిగా కిలారి కిలారి టైప్ లో కనిపిస్తున్నాయి, కానీ మరి పూర్తిగా కిలారి ఏం కాదు. ఈ రైతులు రైతుల్ని అడిగి తెలుసుకుందాము ఎద్దుల యొక్క ధర ఎంత అనేది. చూడండి, మీరు ముందుగా ఈ ఎద్దుల్ని చూడండి. వెనక భాగము మరియు ముందర భాగము వీపు మొత్తం కూడా చాలా బాగున్నాయి. ఎవరు పెద్దాయన? హోసూర్. ఎట్లా రేటు? ఒకటి పది జత. నెంబర్ చెప్పండి, నెంబర్ తెల్దా? సో ఫ్రెండ్స్, అది రైతుకి నెంబర్ తెలియదంట, ఐడియా లేదంట. మరి ఎద్దుల ధర అయితే చెప్పాడు. ఎద్దులు అయితే ఒకటి పదంట, ఒక లక్ష పదివేలు అనమాట. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఈ రైతుల దగ్గర రెండు జతలు ఎద్దులు ఉన్నాయి. ఒక జత ఎరుపు రంగులో ఉన్నాయి, ఇంకో జత తెలుపు రంగులో ఉన్నాయి. తెలుపు రంగులో ఉండేటువంటి ఎద్దులు కొద్దిగా కిలారి టైప్ లో కనిపిస్తున్నాయి, కానీ మరి పూర్తిగా అయితే కాదు. మరి వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you.